నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. నల్గొండలో ఒక దారుణ సంఘటన అంటారా? ఆ ఘటన గురించి Hittv స్టూడియోలో సామాజికవేత్త కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం, నల్గ నల్గొండలో జరిగిన ఘటన అసలు అది ఏ ఎలాంటి ఘటన, అసలు ఆమెకు మైండ్ ఉందా, బుర్ర పనిచేస్తుందా అనేది అర్థం కాలే మేడం.
నమస్తే.
బస్ స్టాప్లో వాళ్ళ కొడుకుని, కన్న కొడుకుని, పదిహేను నెలల కొడుకుని విడిచిపెట్టి సీన్ కట్ చేసి బయట బండకి వెళ్తుంది. అసలు ఆ తల్లికి ఆ మైండ్ సెట్ ఏంది మేడం? అంటే ఈ సోషల్ మీడియా ఎఫెక్టా, ఎవరో పరాయని ఏ విధంగా నమ్మి కన్న కొడుకును వదిలేసిపోవడం ఏంది మేడం అసలుకి?
ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుంటే సోషల్ మీడియా పాత్ర సోషల్ మీడియాకు ఉంది, కాదని కాదు. కానీ ఎంత సోషల్ మీడియా అయినా సరే ఒక తల్లి అలా చేస్తుంది అంటే ఎవ్వరూ నమ్మరు.
అదే మేడం, నమ్మబుద్ధి అవ్వట్లేదు,
నమ్మబుద్ధి కాదు. అయితే ఎందుకు చేసింది మరి ఈ తల్లి అంటే, ఇక్కడ కుటుంబంలో తనకేమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేదు ఆ బాబుకి పదిహేను నెలల్లో రెండు సంవత్సరాల లోపే బాబు,
పదిహేను నెలలు అంట మేడం.
అంత చిన్న బాబు అంటే ఈమెకేమన్నా డెలివరీ టైంలో ఏదన్నా పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అని వస్తుంది.
ఓకే.
డెలివరీ టైంలో కొంచెం సైకలాజికల్గా డిస్టర్బ్ అయ్యే వాళ్ళు లేడీస్లో ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటారు ఈ ట్వంటీ పర్సెంట్ లేడీస్లో కూడా ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ రికవర్ అయిపోతారు తర్వాత ఒక ఫైవ్ పర్సెంట్ రికవరీ కారు వాళ్ళు.
ఉంటారు. తర్వాత
అది ఒక దీర్ఘకాలికమైన జబ్బులాగా మారిపోతుంది వాళ్ళకి, ఒక డిప్రెషన్లో ఉండిపోతారు.
జబ్బు
అయితే అది ఏమైనా ఉండి ఉంటుందా ఆమెకి అనేది ఆలోచించాల్సిన విషయం. ఆమె ఫేస్ కూడా వేశారు, ఫోటో కూడా వేశారు.
అవును.
ఫోటో చూశాక నాకు మరింతగా అనిపించింది.
ఓకే.
మామూలుగా చర్య వల్ల మనకు కొంత అనిపించింది అట్లా వదిలిపెట్టి వెళ్ళింది అనేది. అలాగే ఈ పోని ఆమె ఏమన్నా దేనికోసం వెళ్ళింది, ఎవరైనా అటువైపు ఏమన్నా అత్యంత ధనవంతుడు ఏమైనా ఈవిడ్ని పిలిచాడా అంటే వాడికి బండికి కూడా తికానా లేనివాడు. తెలిసి వెళ్ళిందా తెలియకెళ్ళిందా ఏంటి, ఒక అడ్వెంచర్ చేద్దాం అనుకుందా, ఏం చేద్దాం, అవేవి అనుకోవడానికి కూడా వీల్లేదు. ఖచ్చితంగా ఆమె మానసిక పరిస్థితి గురించి ఒక విశ్లేషణ జరగాలి, ఒక అనాలిసిస్ జరగాలి. ఒక ఇది ఇది ఒక కేస్ వర్క్ కింద ఆమె మైండ్ సెట్, అలాగే ఆమె కుటుంబ పరిస్థితులు ఏంటి, ఆర్థిక పరిస్థితులు ఏంటి, భర్తకి ఆమెకి మధ్యలో ఉన్న సంబంధం ఎలా ఉంది, అత్తగారులతోటి వాళ్ళతోటి ఎలా ఉంటుంది, పోనీ తల్లిదండ్రులతో ఎలా ఉంటుంది, అసలు ఆమె ఆమె నిర్వహించే సామాజిక సంబంధాలు ఎలా ఉన్నాయి అనేది కూడా ఆలోచించాలి.
ఆమె మైండ్ సెట్,
ఎందుకంటే అవన్నీ బాగుంటే గనక బాబును వదిలిపెట్టదు ఏ తల్లి, వదిలిపెట్టదు.
అదే అదే అర్థం కాలే మేడం.
తల్లనే కాదండి, ఇప్పుడు ఎవరన్నా నాకు బాబును అప్పగించి వెళ్తారు కొంచెం కొద్దిసేపు చూస్తుండండి అని, మనమైనా వదిలిపెడతామా?
వదలం.
మన బాబు కాదు కదా అని వదిలిపెట్టాం కదా. ఏం ఆలోచిస్తామో, వదిలిపెడితే ఏమవుతుందో, ఈ బాబు బయటికి వెళ్ళిపోతే ఏమైపోతాడో ఏంటో అని భయపడతాం కదా.
అవును.
అందుకని ఏంటి అంటే ఈ విషయంలో ఖచ్చితంగా మనకి సోషల్ మీడియా అనేది ఒక వాహకంగా కనిపిస్తుంది తప్పితే ఇక్కడ సోషల్ మీడియా వల్ల సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరూ ఇలా చేస్తారని కూడా లేదు.
ఉమ్,
ఇప్పుడు ఆ అబ్బాయికి ఈమె ఒక పెళ్లిగాని అమ్మాయి అనుకున్నాడేమో
ఉమ్. అంటే సోషల్ మీడియాలో చూసి ఓకే ఫేస్ అవంతా చూసి అట్లా అనుకున్నాడేమో.
చూసి ఈ వీళ్ళు ఒరిజినల్ ఫేసులు పెట్టరు కదా, వేరే ఫేసులు పెడతారు, నచ్చిన ఫోటోలు పెడతారు ఒకటి.
ఉమ్. వీళ్ళకి నచ్చిన ఫోటోలు పెడతారు.
రెండోది బాడీ షాపింగ్ చేసి పెడతారు, ఫేస్ ట్రిమ్మింగ్ అవన్నీ చేసి పెడతారు.
ఉమ్, ఓకే.
అసలు మనమే గుర్తుపట్టలేము ఒక్కొక్కళ్ళని.
ఉమ్,
చాలా పెద్దవాళ్ళు చాలా చిన్న వయసు వాళ్ళలాగా కనిపెడతారు, నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా కనిపిస్తారు, కొంచెం కొన్ని కొన్ని ఫేస్ని కొంచెం బ్రైటన్ చేసి పెడతారు.
ఉమ్, ఉమ్. యాప్స్ కూడా వచ్చినాయి కదా మేడం.
అదే అంటున్నా, అవన్నీ చేస్తారని కూడా నాకు తెలియదు.
ఉమ్, ఉమ్,
మొన్న ఎవరో ఎవరిదో ఒక ఫోటో చూస్తుంటే బాగానే ఉన్నాడు కదా అంటే ఏం కాదు ఇదంతా బాడీ షాపింగ్ చేసింది, బాడీ షాపింగ్ చేశారు అని.
ఉమ్,
ఇదేంటి బాడీ షాపింగ్ చేయించడం ఏంటి, ఏదో కార్లకి వాటికి చేస్తారు బాడీ షాపింగ్
ఉమ్, ఉమ్.
అంటే ఈ యాప్లు యాప్ ఉన్నది ఫోటోని ఇది చేస్తారు, ట్రిమ్మింగ్ చేస్తారు అని చెప్పారు.
యాప్స్
మరి అట్లాగే ఏమేమి ఏం ఫోటో పెట్టిందో ట్రిమ్మింగ్ చేసి వాడు వచ్చి ఊరికొచ్చాడు, తీసుకుపోయాడు.
అది చూసి వాడు ఉరికొచ్చిండు. ఉమ్. వాడు రావడం కూడా బండి పైన రావడం వెళ్ళడము. అ- ఆహా.
ఆ బండి కూడా వాడిది కాదు. ఇప్పుడు ఏం చేశారంటే వీడు ఈ ఈ బాబు ఏడుస్తూ ఉంటే సడన్గా తల్లి అదృశ్యమైంది, బాబు ఏడుస్తున్నాడు.
ఉమ్.
బస్ స్టాండ్లో ఒక అతను ఈ బాబు ఎవరు ఏంటి అని చెప్పి అంతా చూసి ఆ పక్కనున్న ఆవిడని అడిగితే నా బాబు కాదంది ఆమె.
అవును. ఉమ్.
అప్పుడు అతను ఆర్టీసీ ఆఫీసర్స్ దగ్గరికి తీసుకెళ్ళాడు. వెంటనే ఎవరో వదిలేసి వెళ్ళినట్టున్నారు అని చెప్పి సీసీటీవీ ఓపెన్ చేసి ఎవ చూపిస్తా ఉంటే ఈ బాబు ఈ ఈమె కనిపించగానే అమ్మ అమ్మ అని ఏడ్చాడు.
అవును.
సో అప్పుడు అర్థమైపోయింది. అర్థమైపోయి ఆ బండి నంబర్ ట్రేస్ చేశారు సీసీటీవీలో.
ఉమ్. అవును.
ఆ ఆర్టీ ఆఫీస్కి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్, ఆర్టీ ఆఫీస్కి కాదు ఆ యాప్లోకి వెళ్ళి చూస్తే ఆన్లైన్లో వచ్చేస్తుంది కదా.
యాప్లో ఆన్లైన్లో చూసుకుంటే అయిపోతుంది. ఆ.
అతను కాల్ చేశారు. కాల్ చేస్తే అయ్యయ్యో నేను కాదు, నా ఫ్రెండ్ బండి అడిగితే ఇచ్చాను, వాడు కావన్స్ అని చెప్పి వాడి ఇంటికి వెళ్ళారు. ఆ వాడి ఇంటి అడ్రస్ పట్టుకుని అక్కడ ఉన్నారు వీళ్ళిద్దరు.
అయ్యో. ఉమ్.
ఇద్దరిని తీసుకుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ తండ్రిని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు.
ఉమ్.
తీసుకొస్తే తండ్రికి ఆ బాబుని అప్పగిచ్చారు.
అవును.
అప్పగిచ్చేసేస్తే ఇంకా ఆ అమ్మాయి తాలూకు తల్లిదండ్రులు కూడా వచ్చారు. వాళ్ళు ఏం చెప్పారంటే మా ఫ్యామిలీ పంచాయతీలో తేల్చుకుంటామండి, ఇది ఫ్యామిలీ మ్యాటర్ అండి, సారీ అని చెప్పి పోలీసులు బతిమలాడితే సార్ పోండి మీ ఇంట్లోనే తేల్చుకోండి అని చెప్పి పంపించేశారు. ఏం తేలుస్తారు మరి?
ఉమ్.
ఆ అమ్మాయి మానసిక పరిస్థితి గురించి మాట్లాడతారా అసలు? అందుకే ఆ ఆమెని సరిగా ఇంటర్వ్యూ చేసి, అంటే మామూలుగా మనలాంటి ఇంటర్వ్యూ కాదు, ఒక ఒక సైకలాజికల్ ఇంట్లో కాదు అసలు ఇంట్లో వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
ఇంట్లో కౌన్సిలింగ్. ఉమ్.
ఇంట్లో వాళ్ళకి అన్నీ అర్థమైతే ఇక్కడ దాకా ఎందుకు వస్తాయి కేసులు?
ఓకే.
ఏ ప్రొఫెషనల్ కౌన్సిలర్ దగ్గరకు తీసుకొని వెళ్ళి ఆమె మానసిక స్థితి ఏంటి అనేది ఒక అనాలిసిస్ చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఆ అనాలిసిస్ చేస్తే ఆమె ఏ మానసిక స్థితిలో ఉన్నది తెలుస్తుంది. ఆ మానసిక స్థితికి కారణాలు ఏంటో కూడా తెలుస్తాయి మనకి.
తెలుసుకోవాలి.
తెలిస్తే అప్పుడు మనం ఆ కారణాలని మనం నివారించగలిగితే ఆమె మామూలు అవుతుంది.
ఉమ్.
ఈ- ఈ- ఈ కేసు విషయంలో మటుకు నాకు అలా అర్థమైంది. లేదు అంటే మటుకు ఏ తల్లి మటుకు అట్లా వదిలిపెట్టదు. పైగా ఇవాళ అసలు పిల్లల కోసం అల్లాడుతున్న కాలంలో బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డను అలా వదిలేసి పోని వాడికైనా కన్నొంకర కాలొంకర చెయ్యొంకర ఏమి చక్కగా ఉన్నాడు పిల్లాడు, ఆ పిల్లాడిని వదిలేసి వెళ్ళింది అంటే ఆ మ్, అందుకే మనం ఈ విధంగా ఆలోచించాలి.
ఉమ్, ఉమ్.
అంతేగాని అసలు తల్లి ప్రేమని ఎంత దారుణము.
నాకు అనిపించింది మేడం అప్పుడే ఆమె మైండ్ సెట్, ఎందుకంటే బైక్ ఎక్కి పోతుంది వదిలేసి, మీరు అన్నట్టు ఏ తల్లి వదలదు, మామూలు బాబునే వదలరు, వెళ్ళిపోతుందా మైండ్ లో అసలు ఆ బాబు ఏం చేస్తుండు బస్ స్టాప్ లో అనేది ఏం లేకుండా వెళ్ళిపోతుంది ఏంది పిచ్చిదా అని నేను అనుకున్నాను.
ఆ, ఆ- అప్పుడు కనీసం అడ్రస్ కూడా చెప్పలేదు కదా బాబు.
ఉమ్,
పోనీ అడ్రస్ చెప్తే పోనీ వ- తల్లిగారింటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళిందా, అత్తదే అత్తగారింట్లో వదిలిపెట్టి వెళ్ళిందా, వెళ్ళిపో నిజంగా ఇలా వెళ్ళిపోయే వాళ్ళు పిల్లలకి ఏదో ఒక ఏర్పాటు చేసే వెళ్తారు
వెళ్తారు. మనం దారుణాలు కూడా చూస్తున్నాం ఈ మధ్య కాలంలో.
చూస్తున్నాం. అసలు ఇంకొకటి, భార్యని పిల్లల్ని వదిలేసేసి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయిన మగవాళ్ళు ఎంతమంది లేరు? వాళ్ళ గురించి ఎవరు మాట్లాడరు.
ఉమ్. అవి వైరల్ కావు, ఉమ్.
అవి వైరల్ కావు. ఆ హృదయ విదారకమైన కథలు కథానికలు ఏ ఎక్కడ మ్, ఆ, రావు. పిల్లలు నమ్ముకునే తండ్రులు ఉన్నారు, భార్యలు నమ్ముకుంటున్న తండ్రులు ఉన్నారు, భర్తలు ఉన్నారు.
భర్తలు.
ఆ ఏ కథలు అవి ఆ, ఇంత ప్రాచుర్యంలోకి రావు.
పెళ్ళిడు వచ్చిన పిల్లలను వదిలేసి వేరే వాళ్ళతో వెళ్ళే భర్తలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు.
అసలు ఉన్నారు. ఆ, మరి వాళ్ళ గురించి మాట్లాడరు.
ఉమ్.
అందుకని ఏంటంటే ఏది ఏమైనా మనం ఏ అపశృతినైనా మనం ఒప్పుకోవటానికి లేదు. నిజంగా ఆ బాబు అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఆ, బస్ స్టాండ్ అంటే చాలా హడావుడిగా ఉంటుంది, ఏ బస్ కింద పడితే ఏంటి, ఆ, ఏం కాలేదు కాబట్టి మనం ఒక రకంగా అమ్మాయ్యా అనుకుని ఆ, ఏదైనా ఆ అమ్మాయికి స్వస్థత చేకూరాలని చెప్పి ఆ, కోరుకుందాము.
అవును. ఏం కాలేదు ఇంకా. ఉమ్.
ఆమ్, ఇ- ఇది ఈ ఆమె సైకో అనాలిసిస్ టెస్ట్ మటుకు జరగాలి.
జరగాలి.
ఎవరైతే కొంచెము అబ్నార్మల్గా బిహేవ్ చేస్తున్నారో, అసాధారణంగా బిహేవ్ చేస్తున్నారో వాళ్ళని కొంచెం వా- వాళ్ళకి ఈ సైకో అనలిటికల్ టెస్ట్ జరిగితే అప్పుడు మనకి ఆమ్, ఈ ఈ- ఈ విధంగా ఉన్న వాళ్ళు ఈ విధంగా బిహేవ్ చేస్తారు, ఈ బిహేవియర్ ఇది మంచిది కాదు, ఆ- అనారోగ్యకరము అని అనుకుంటే గనక, ఆరోగ్యకరం కాదు అనుకుంటే గనక దానికి తగ్గ స్టెప్పులు వేయాల్సిన అవసరం.
రైట్ మేడం, ధన్యవాదాలు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.